మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నెల్లూరు జిల్లా కోవూరు మండలం గంగవరం పంచాయతీ సర్పంచ్ లక్ష్మీకుమారి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొని మొదటగా సర్పంచ్తో సంతకం చేయించి సంతకాలు సేకరించారు. ఈ సందర్భంగా ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల సేకరణ చేపట్టారని, ఇది పార్టీ కార్యక్రమం కాదని ప్రజలు, మేధావులు ఆలోచించాలని కోరారు. పేదలకు విద్య దూరమైపోతుందని, పేదలకు విద్య అందాలంటే ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు. చంద్రబాబు నాయుడు వ్యాపారస్తుడు కాబట్టి విద్యను కూడా వ్యాపారం చేయాలని ఆలోచిస్తున్నారన్నారు. అనంతరం వైసీపీ నేతలు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఏపీఎల్డీ చైర్మన్ విజయ్ కుమార్, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, శివుని నరసింహులు రెడ్డి, జడ్పీటీసీ కవరగిరి శ్రీలతా ప్రసాద్, మల్లికార్జున్ రెడ్డి, జుబేర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
మేధావులు, తటస్థులు, లాయర్లు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిస్తున్నాం. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని నిరసనగా ఈ నెల పదకొండవ తేదీ కోవూరులో బజార్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించబడుతుంది. ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కార్పొరేట్ సంస్థలకు మెడికల్ కాలేజీలు అప్పగించాలని నిర్ణయం తీసుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అక్టోబర్ ఇరవై ఎనిమిది ఈ కార్యక్రమం పెట్టాము. తుఫాను వల్ల వాయిదా పడింది. మరలా నాలుగవ తేదీ ఇచ్చారు. ఇంకా అటువైపు ఆ జిల్లాల్లో తుఫాను ఎఫెక్ట్ ఉంది, బాగా దెబ్బతిన్నాయి అన్నీ కూడా, పొలాలు కానీ అన్నీ కూడా. అందువల్ల నాలుగవ తేదీ కార్యక్రమాన్ని కూడా వాయిదా వేసి పదకొండవ తేదీ ఈ కార్యక్రమాన్ని మనం కోవూరులో పెట్టుకున్నాం. ముఖ్య అతిథిగా నా సోదరుడు, మాజీ మంత్రివర్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ప్రైవేటీకరణ చేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలకు సంబంధించిన బిడ్డలు చదువుకోలేరు. కార్పొరేట్ సంస్థలకి ఇవి అప్పగించేందుకు చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. పేద ప్రజలు చదువుకోవాలనంటే కోట్ల రూపాయలు డొనేషన్ ఇవ్వాలి, డొనేషన్స్ కట్టాలి. ఎవరు కడతారు?
పేదలందరూ కూడా డాక్టర్లు చదివేదానికి దూరం అయిపోతారు. నెల్లూరు జిల్లాలో నారాయణ మెడికల్ కాలేజ్ అని ఒకటి ఉంది. దాంట్లో చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీమతి భువనేశ్వరి గారు భాగస్వామి. ఆమెకు సంబంధించిన అకౌంట్స్ అన్నీ కూడా డైరెక్ట్గా భువనేశ్వరి గారే చూస్తారు. కాదంటారా మంత్రి గారు, నారాయణ గారు మీరు? నా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసి శ్రీమతికి ఒక మెడికల్ కాలేజీ, లోకేష్ బాబుకు ఒక మెడికల్ కాలేజీ, దేవాన్స్కి ఒక మెడికల్ కాలేజీ, కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా భాగస్వామ్యం తీసుకొని కోట్లు సంపాదించాలనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం. వైద్యాన్ని, విద్యని బజార్లో అమ్మేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వైద్యకి విద్య విద్యకి పెద్దపీట వేసిన విషయం మీ అందరికీ తెలుసు. గ్రామాల్లో ప్రభుత్వానికి సంబంధించిన స్కూల్స్ ఉంటే వసతులు లేక పిల్లలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో గమనించి ప్రభుత్వ పాఠశాలలన్నీ రూపురేఖలు మార్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా హాస్పిటల్స్ చాలా అభివృద్ధి చేశారు. ఎవరు కూడా గతంలో చేసిన ముఖ్యమంత్రులు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ కొత్త రాష్ట్రంలో కానీ ఎవరు కూడా విద్య మీద కానీ వైద్యం మీద కానీ దృష్టి పెట్టిన వాళ్ళు లేరు. చాలా పథకాలు ఇచ్చారు. ముప్పై మూడు పథకాలు విజయవాడ నుంచి బటన్ నొక్కి నేరుగా పేదల అకౌంట్లో వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు పదిహేడు నెలలు అవుతుంది. ఏం చేశారు ఈ పదహారు పదిహేడు నెలలు? ఏమీ చేయలేదు. కొంచెం కొంచెం అట్లా విదిల్చారంతే. ఏది కూడా వంద శాతం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏమీ లేవు, సంపాదించుకోవడం తప్ప. ఇదిగో ఇలా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకు అప్పగించి దాంట్లో భాగాలు పెట్టుకొని కోట్లకు పడగలెత్తాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
చాలామంది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జరుగుతున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాల గురించి అన్ని మాట్లాడటం జరిగింది. మరి మనకు అందరికీ తెలిసిన విషయమే, మరి ఎన్నికల్లో అన్ని తప్పుడు వాగ్దానాలు చేసి మరి ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క ప్రజా సంక్షేమ పథకం కానీ ప్రజలు అభివృద్ధి పథంగా ముందుకు తీసుకునే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టకుండా పీపీపీ అంట, పనికి మాలిన వాళ్ళు చేసేటువంటి పిచ్చి పనులని పీపీపీ అబ్బా కొడుకులు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవి. ఒకటి ఆర్బీఐ నుంచి అప్పు తీసుకురావడం, జమ రాసుకోవటం, అమరావతి పేరున ఖర్చు రాసుకోవటం. ఈ రాష్ట్రంలో లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చేసి ఏ పేద బడుగు బలహీన వర్గాల వారికి ఎలాంటి సంక్షేమం అందించకుండా మరి సంపాదనే ధ్యేయంగా ఈ యొక్క రాష్ట్రంలో మరి కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ఇప్పటికే ప్రజలకి అర్థమైంది.
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ సంభవించినప్పుడు పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మరి హాస్పిటల్ లేకుండా ఎంతో ఇబ్బందులు పడి ఎంతో పేదలు మరణించడం జరిగింది. మరి ఆ రోజు తీసుకున్న నిర్ణయంలో భాగంగానే ఈ యొక్క పదిహేడు మరి ఈ యొక్క మెడికల్ కాలేజీలు ఆయన టైంలో పూర్తి చేయాలి. తద్వారా ప్రతి ఒక్క ఈ యొక్క మెడికల్ కాలేజీకి అటాచ్మెంట్గా ఒక హాస్పిటల్ ఉంటుంది కాబట్టి ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బంది జరిగి వచ్చినా కానీ ఆ హాస్పిటల్లో మరి ఎంతోమంది వైద్యులు ఉంటారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఈ కార్పొరేట్ హాస్పిటల్లో వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందని మరి పదిహేడు ఈ యొక్క కళాశాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఆ టైంలో ఐదు పూర్తి చేసి ఈరోజు రన్నింగ్లో ఉన్నాయి. రెండు ఎప్పుడైనా వాళ్ళు కానీ ఫుల్ఫిల్ చేయడానికి కరెక్ట్గా ఉన్నాయి. ఇంకా పది వివిధ స్థాయిల్లో ఉన్నాయి. మరి గత ప్రభుత్వాలు అంతకుముందు ప్రభుత్వాలు చేసిన పనులు ఇంకా చాలా ఉన్నాయి. గతంలో వచ్చేసి అమరావతి స్టార్ట్ చేసి వదిలేశారు, మరి ఇప్పుడు ఫుల్ఫిల్ చేస్తున్నారు కదా. మరి కేవలం ఒక ఈ యొక్క ప్రైవేటీకరణ మనసులో పెట్టుకొని ఈ యొక్క వైద్య కళాశాలను పక్కదారి పట్టించాలి, తద్వారా తను అనుకున్న వాళ్ళకి ఆ యొక్క కళాశాలను అప్పచెప్పాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి నిర్ణయం తప్ప మరి ఈ యొక్క పేదవాళ్ళకి చెందాల్సినటువంటి ఇటు విద్య అయితేనే వైద్యం దూరమయ్యే పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం పాలకులు అయితేనేమి నాయకులు చేస్తున్నటువంటి తప్పిదాలను ఒకసారి గుర్తు తీసుకోండి.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.